First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12%, zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
1000 కోట్ల మీటింగ్కి రంగం సిద్ధం. నిజంగా 1000 కోట్ల బడ్జెట్తో రాజమౌళి ఏం తీస్తున్నాడో, ఏం తీయబోతున్నాడో ఇంతవరకు ఎవ్వరికీ ఏమీ తెలిసింది లేదు. అంతా అంచనాలు, ఊహాగానాలు, లేదంటే సెట్ నుంచి వచ్చిన గుసగుసలే. కానీ ఇప్పుడు అలా బ్లైండ్గా ఊహించుకోవాల్సిన పని లేదు. పక్కాగా ఈ సినిమా గురించి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ రాబోతుంది. అది కూడా సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శకధీరుడు రాజమౌళినే ఇవ్వబోతున్నారు. మొన్నటి వరకు సినిమా సెట్స్ పైకి వెళ్ళింది కూడా ఎవరికీ తెలియనేలేదు. సింగిల్ అప్డేట్ లేకుండానే రెండో షెడ్యూల్ షూటింగ్ కూడా పూర్తి చేస్తున్నాడు. కానీ ఏమనిపించిందో ఏమో కానీ సడన్ గా ప్రెస్ మీట్ కి రాజమౌళి సిద్ధపడ్డాడు. ఈ ప్రెస్ మీట్ లో మొత్తం 12 మంది ఉంటారని మాత్రం తెలుస్తోంది. కథ, బేసిక్ లైన్, జోనర్, టోటల్ ఆర్టిస్టుల వివరాలు, రిలీజ్ డేట్ అంచనాలు కూడా అనౌన్స్ చేయబోతున్నాడు. అంతకంటే ముందు టైటిల్ కూడా ప్రెస్ మీట్ పెట్టే లాంచ్ చేస్తాడట. అది కూడా వచ్చే నెలలోనే. ఎందుకీ సడన్ నిర్ణయం? ఇంతకీ ప్రెస్ మీట్ లో కనిపించబోయే 12 మంది ఎవరు? Take a look.
Star Mahesh Babu, హాలీవుడ్లో సెటిల్ అయిన బాలీవుడ్ లేడీ ప్రియాంక చోప్రా కాంబినేషన్లో రాజమౌళి తీస్తున్న సినిమా ప్రెస్ మీట్కి రంగం సిద్ధమైంది. అసలు ఈ సినిమా లాంచ్ అయినప్పుడు ప్రెస్ మీటే జరగలేదు. కనీసం మీడియాను పిలవకపోవడం అటుంచి వాళ్లకో మాట చెప్పింది లేదు. కానీ ఇప్పుడు ఉన్నట్టుండి ఉగాదికి 1 వీక్ ముందు భారీ ప్రెస్ మీట్ పెడుతున్నారు. ఇంటర్నేషనల్ మీడియా మొత్తంగా సిద్ధమైందో లేదంటే ఇంకెంతకాలం ఇలా సాగతీయటం అనుకున్నాడో కానీ రాజమౌళి మనసు విప్పబోతున్నాడు. నోరిప్పేందుకు ఉగాది ముందే ముహూర్తం చూసుకున్నాడు. మోస్ట్లీ మార్చి 25న Mahesh Babu movie press meet ఉంటుందని తెలుస్తోంది. ప్రజెంట్ ఈ సినిమా రెండో షెడ్యూల్ షూటింగ్ అల్యూమినియం ఫ్యాక్టరీలో జరుగుతోంది. ఇది అయిపోయాక ఏప్రిల్ ఫస్ట్ వీక్ కెన్యా వెళ్లేందుకు ఫిల్మ్ టీం సిద్ధపడుతోంది. మూడో షెడ్యూల్ అక్కడే ప్లాన్ చేశారు. కాకపోతే కెన్యా వెళ్లే ముందే ఈ సినిమా ప్రెస్ మీట్ పెట్టాలని రాజమౌళి నిర్ణయించుకున్నాడు. దీనికి 3 కారణాలున్నాయి. ఒకటి, సినిమా వర్కింగ్ టైటిల్ని ఈ ప్రెస్ మీట్లోనే అనౌన్స్ చేస్తారట. దీనికి CNN, BBC ఇలా మొత్తం ప్రపంచవ్యాప్తంగా 120 ఛానల్స్ వస్తాయని తెలుస్తోంది. అన్ని PR పనులు పూర్తయ్యాయి కాబట్టే మార్చి 25కి భారీ ఇంటర్నేషనల్ ప్రెస్ మీట్ పెట్టబోతున్నాడట రాజమౌళి. ఇక ఈ ప్రెస్ మీట్లో స్టోరీ పాయింట్, ఏ ఏ నవలలు ప్రేరణగా తీసుకున్న సంగతితో పాటు వర్కింగ్ టైటిల్ తాలూకు పోస్టర్ రిలీజ్ చేస్తారని ప్రచారం జరుగుతోంది. అంతేకాదు, ఈ ప్రెస్ మీట్లో ఏకంగా 12 మంది అటెండ్ కాబోతున్నారట. అందులో దర్శకుడు రాజమౌళి, హీరో మహేష్ బాబు, హీరోయిన్ ప్రియాంక చోప్రా, నిర్మాత KL Narayana ఉండబోతున్నారు. అయితే ఆ మిగతా 8 మందే ఎవరా అన్న క్యూరియాసిటీ మీడియాలో పెరిగింది. అయితే ఇందులో ఇండోనేషియా నటి చెల్సియా నటించడం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అవటం వల్ల తనతో పాటు హాలీవుడ్ నటులు ఇద్దరు వస్తారని ప్రచారం జరుగుతోంది. ఇక కీరవాణి కూడా ఈ ప్రెస్ మీట్కి వస్తున్నాడట. సో అలా చూసినా ఇంకా ఐదుగురు ఎవరనేది తేలలేదు. అయితే నెట్ఫ్లిక్స్ అధినేత కూడా ఈ ప్రెస్ మీట్లో పాలు పంచుకోబోతున్నాడు. కారణం డిజిటల్ పార్ట్నర్ అవడమే. ఆల్రెడీ RRR టైంలో కూడా నెట్ఫ్లిక్స్ సంస్థ వల్లే ఆస్కార్ రేస్లో RRRకి ప్లస్ అయిందంటున్నారు. అంతగా వాళ్ళ PR అక్కడ హెల్ప్ చేసిందట. అందుకే ఆ జర్నీ అలా కంటిన్యూ అవుతోంది. ఇక మిగతా నలుగురు పేర్లు మాత్రం మతి పోగొట్టేలా ఉన్నాయి. అందులో ఒకరు అవతార్ డైరెక్టర్ జేమ్స్ కామరూన్, మరొకరు Jurassic Park creator Steven Spielberg. ఈ ఇద్దరితో పాటు కరణ్ జోహార్తో పాటు సౌత్ ఆఫ్రికా నటుడు ఎవరో వస్తారని ప్రచారం జరుగుతోంది. ఇదే నిజమైతే కేవలం ప్రెస్ మీట్తోనే ఈ సినిమాను గ్లోబల్గా సెన్సేషన్ చేసినట్టవుతోంది.